ఉద్దేశించి పార్టీ జిల్లా కార్యదర్శి షాబీర్ బాషా గారిని శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడ పాల్గొంటున్నటువంటి నాయకులకి, కార్మిక వర్గానికి, సోదర సోదరీమణులకు నూట ముప్పై ఎనిమిదవ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఇది మేడే మనందరం సంతోషంగా జరుపుకుంటున్నా ఈ జెండా అనేక మంది అమరవీరులు తమ ప్రాణాన్ని, రక్తాన్ని దారబోసి నిర్మించినటువంటి జెండా ఇది. ఇక్కడ రైతు మార్కెట్లో ఉన్నవాళ్ళు, కూరగాయల మార్కెట్లో ఉన్నవారు, బయటి మార్కెట్లో ఉన్నవారు, పండ్లు అమ్ముకునే వాళ్ళు, పేదవాళ్ళు, రైతులు, కొనుగోలుదారులు, వినియోగదారులు అందరూ కూడా వినాలి. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం రోజుకి మనిషి పంతొమ్మిది ఇరవై గంటలు పనిచేసేవారు. పేదవాళ్ళని, సామాన్యుల్ని బానిసలుగా చూసేటటువంటి వ్యవస్థకు వ్యతిరేకంగా ఎనిమిది గంటలు మాత్రమే పని చేయాలని, ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకోవాలని, నిద్రపోవాలని, ఎనిమిది గంటలు కుటుంబంతో గడపాలని, ఆ రకంగా మానవ జీవితానికి ఒక మార్గం చూపినటువంటి పోరాటం ఎనిమిది గంటల పని హక్కు. ఆ ఎనిమిది గంటల పని హక్కు కోసం అమెరికా దేశంలోని చికాగో నగరంలో హే మార్కెట్లో పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటి నాడు సాగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటంలో అసవులు బాసిన అమరవీరులు రక్తంతో తడిసినటువంటి తమ బట్టల నుంచి ఒక పీలిక చింపి ప్రజల తరపున పోరాటానికి మా ప్రాణ త్యాగంతో ఒక జెండానిస్తామని మనకు అందించారు. ఎనిమిది గంటల పని హక్కుని సాధించినటువంటి దినం ఇది మేడే. ఆ మేడే స్ఫూర్తితో భారతదేశంలో స్వతంత్ర పోరాటం వచ్చింది, రష్యాలో వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి ప్రతిఘటన పోరాటాలు, తిరుగుబాట్లు, కార్మిక వర్గ ఉద్యమాలు వచ్చినాయి. మేడే స్ఫూర్తితోనే ఆధునికమైనటువంటి సమాజం, ఆధునిక భారతదేశం, ఆధునిక ప్రపంచం, మానవాళి నాగరికతమైనటువంటి జీవన విధానానికి ఒక పోరాట స్ఫూర్తి మేడే. కానీ నూట ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత ఇవాళ మళ్ళీ కార్మికుల హక్కులు హరించి వేయబడతా ఉంది. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోట్లుగా మార్చింది. ఆదాని, అంబానీ లాంటి అపర కుబేర్లకు ఈ దేశ వనరుల్ని, జాతీయ సంపదను అప్పచెప్తా ఉంది. ఇవాళ ప్రభుత్వాలు ఏదున్నా, పార్టీలు ఏదున్నా కార్మిక హక్కులని హరించి వేస్తున్నటువంటి స్థితిలో రైతులు, కార్మికులు, చిరు వ్యాపారులు, మహిళలు, యువకులు, విద్యార్థులు సబ్బండ వర్గాల తరపున నిజాయితీగా నిలబడి గెలిచిన ఓడిన విజయాలు అపజయాలతో సంబంధం లేకుండా ప్రజల పక్షాన నికరంగా నిలబడిన జెండా ఏదైనా ఉందంటే ఈ ఎర్ర జెండా మాత్రమే అని ఇవాళ సగౌరవంగా చెప్తా ఉన్నాం.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
నేడైనా రేపైనా వర్తమానం, భవిష్యత్తు, గతం న్యాయం కోసం ప్రజల తరపున పనిచేసేది కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటియుసి. ఇది మాత్రమే నిజంగా ప్రజల తరపున నిలబడి అటు ఇటు మారకుండా ప్రజల పక్షంగానే ఉన్నది. దాన్ని మనం గుర్తించాలా, ఎర్రజెండాని కాపాడుకోవాలా. ఈ మే పదమూడున జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి బలపరుస్తున్నటువంటి అభ్యర్థులను గెలిపించి దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడేటటువంటి కర్తవ్యం కూడా తీసుకోవాలని మేడే స్ఫూర్తితో మనందరం ఐక్యంగా ఉండాలా, కార్మిక వర్గం ఐక్యంగా నిలబడాలని కోరుతూ ఇవాళ ఈ ప్రాంతంలో మరి మన శాసనసభ్యులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు కూడా ఇవాళ మేడే కార్యక్రమంలో ఉండాలా, కానీ వారు రాష్ట్ర కేంద్రంలో పాల్గొంటా ఉన్నారు. వారి తరఫున, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, నా తరఫున, మనందరి తరఫున, మన నాయకుల తరఫున అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఎవరెన్ని మాటమిక వర్గం తరఫున, పేదల తరఫున ఈ జెండా అమరజీవి కొమరయ్య గారు, రజబలి గారు, విఠలరావు గారు, శేషగిరిరావు గారు, సర్వదేవభట్ల రామనాథం గారు, మగ్దుం మొహిద్దీన్ లాంటి పోరాట వీరులు అందించినటువంటి ఈ జెండా ఈ కొత్తగూడెం ప్రజల తరఫున నిరంతరం పనిచేస్తుంది, పోరాడుతూ ఉంది. ఇవాళ మన శాసనసభ్యులు సాంబశివరావు గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఈ మార్కెట్ ప్రాంతంలో అవతల వైపు ఎన్నికల కూడా చెప్పకూడదు, ఇక్కడ కార్మిక వర్గానికి అండగా ఉంటామని తెలియజేస్తూ మరి కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటియుసి మీతో పాటు ఉంటది, మీరు కూడా ఈ జెండాని కాపాడాలని కోరుతూ అందరికీ హృదయపూర్వక సెలవు.
Audio Jungle.